Welcome to news watch. ముందుగా హెడ్లైన్ చూద్దాం. పులివెందులలోని జంగంరెడ్డిపల్లె గ్రామంలో ఘనంగా పీర్ల పండుగ ఉత్సవాలు. రహదారి భద్రతపై అవగాహన పెంపొందించేందుకు పెద్ద ఎత్తున ర్యాలీ. రైతులకు 2 లక్షల రుణమాఫీ సంబరాలు చేసుకున్న అల్లాపురం గ్రామ రైతులు. రైతు రుణమాఫీ 2024 నిధుల విడుదల కార్యక్రమంలో పాల్గొన్న జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్. ప్రభుత్వ విధానాలే విశాఖ స్టీల్ను దెబ్బతీశాయి. సిఐటియు ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ తపన్ సేన్. షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ. పెద్ద పోచమ్మ గుడి ముందు జరుగుతున్న అక్రమ నిర్మాణంపై వెంటనే చర్యలు తీసుకోండి. రాయికల్ తహసీల్దార్కు ఫిర్యాదు. నారాయణఖేడ్లో 4 లక్షల విలువ గల గుట్కా ప్యాకెట్ల స్వాధీనం. కిన్నెరసాని ప్రాజెక్టును సందర్శించేందుకు వెళ్తున్న యువకులపై విచక్షణారహితంగా కర్రలతో దాడి చేసిన ఫారెస్ట్ గార్డ్. పార్టీలో జాయిన్ చేసుకున్న రేవంత్ రెడ్డి పైన తిరగబడండి. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డిపై తిరగబడ్డ కాంగ్రెస్ శ్రేణులు. కడప జిల్లా పులివెందులలోని సింహాద్రిపురం మండలం జంగంరెడ్డిపల్లె గ్రామంలో పీర్ల పండుగ ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకకు ఆయా ప్రాంతాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లా అమలాపురం రామచంద్రపురం మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ ఆధ్వర్యంలో న్యాయమూర్తులు, పోలీసులు, న్యాయవాదులు కలిసి రహదారి భద్రత పట్ల అవగాహన పెంపొందించేందుకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ లేకుండా ప్రయాణించకూడదని సూచించారు. అదేవిధంగా హెల్మెట్లు ఐఎస్ఐ మార్కు ఉన్నవి మాత్రమే వాడాలని తెలియజేశారు. అలాగే కారులో ప్రయాణించే వారు తప్పనిసరిగా సీట్ బెల్ట్ ధరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రెండవ అదనపు న్యాయమూర్తి లీగల్ సర్వీసెస్ అథారిటీ కమిటీ అధ్యక్షులు వి నరేష్ పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం 2 లక్షల రుణమాఫీలో భాగంగా లక్ష మాఫీకి చర్యలు తీసుకోవడంపై అల్లాపురం గ్రామ రైతులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావులకు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి ఫోటోకు పాలాభిషేకం చేస్తూ సంబరాలు చేసుకున్నారు. జగిత్యాల అర్బన్ మండలంలోని అంబారిపేట రైతు వేదికలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు నేస్తం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ హాజరయ్యారు. అనంతరం రైతు రుణమాఫీ 2024 నిధులు విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు collector Rambabu, MPDO Vijayalakshmi, MPO Saleem, AEO Nagaraju, నాయకులు నక్కల రవీందర్ రెడ్డి, రమేష్ రావు, గంగాధర్, రైతులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. స్టీల్ సిఐటియు ఆధ్వర్యంలో ట్రైనింగ్ సెంటర్ ఆడిటోరియంలో సంక్షోభంలో విశాఖ ఉక్కు పరిష్కారం ఎలా అనే అంశంపై సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా అఖిల భారత సిఐటియు ప్రధాన కార్యదర్శి హాజరయ్యారు. ఈ సందర్భంగా తపన్ సేన్ మాట్లాడుతూ విశాఖ స్టీల్ ప్లాంట్ ఎదుర్కొంటున్న సంక్షోభాన్ని కేంద్ర ప్రభుత్వం కుట్రలతోనే సృష్టిస్తోందని అఖిల భారత సిఐటియు ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ తపన్ సేన్ తీవ్రంగా విమర్శించారు. కేంద్రంలో మరొకసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలను నేటికీ కొనసాగించాలనే ఆలోచనతోనే ఉందని ఆయన మండిపడ్డారు. ప్రభుత్వం తక్షణమే స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణ చేపట్టాలని కోరారు. దీనికోసం విశాఖ స్టీల్ ప్లాంట్ ను సెయిల్లో విలీనం స్వాగతిస్తామని తెలిపారు. తక్షణమే సొంత గనులు కేటాయించాలని కోరారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Ramesh Dental Care. This is Dr. Ramesh, MDS, Conservative Dentist and Endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Dr. Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in RDC. Here in RDC, we provide honest patient education. That is, with us, you are a partner in your own dental treatment plan. In RDC, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call 24/7 in RDC.
Welcome back. Damodar Rajanarasimha ఆదేశాల మేరకు చౌటకూర మండల కేంద్రంలో ఎంఆర్ఓ కార్యాలయం వద్ద 31 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు నత్తి దశరథ్, మాజీ సిడిసి చైర్మన్ సుభాష్ రెడ్డి, మండల సీనియర్ నాయకులు మహిపాల్ రెడ్డి, మండల ఉపాధ్యక్షుడు రామగౌడ్ తదితరులు పాల్గొన్నారు. పెద్దపోచమ్మ గుడి ముందు జరుగుతున్న అక్రమ నిర్మాణంపై వెంటనే చర్యలు తీసుకోవాలని హిందూ ధార్మిక సంఘాల సభ్యులు రాయికల్ తహసీల్దార్కు ఫిర్యాదు చేశారు. అలాగే గత సోమవారం ఫిర్యాదునకు మున్సిపల్ కమిషనర్ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై మండిపడ్డారు. కావున అక్రమ కట్టడంపై ఎంఆర్ఓ సత్వరమే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా గోరక్షక ప్రముఖ కాయితీ గంగాధర్, ధర్మజాగరణ సమితి మండల ప్రముఖ తిరుకోవెల సురేందర్, హిందూ వాహిని పట్టణ ప్రముఖ కొత్తపల్లి సంజీవ్ తదితరులు పాల్గొన్నారు. నారాయణఖేడ్ పట్టణంలోని మహంకాళి నగర్ కాలనీలో ఓ ఇంట్లో పొగాకు నిషేధిత గుట్కా ప్యాకెట్లు నిల్వ ఉంచారని విశ్వసనీయ సమాచారం అందుకున్న స్థానిక పోలీసులు సంయుక్తంగా దాడి చేశారు. సుమారు 4,53,748 రూపాయల విలువ గల గుట్కా పొగాకును స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు ఇంటి యజమాని వెంకటేష్ పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సిఐ విద్యాచరణ్ రెడ్డి తెలిపారు. పాల్వంచ మండలం కిన్నెరసాని ప్రాజెక్టు సందర్శించేందుకు వెళ్తున్న యువకులపై విచక్షణారహితంగా కర్రతో ఫారెస్ట్ గార్డ్ దాడి చేశారు. దీంతో బాధితులు పాల్వంచ రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కాంగ్రెస్ లో చేరిన పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడ మహిపాల్ రెడ్డిపై కాంగ్రెస్ శ్రేణులు తిరగబడ్డారు. వారి స్వార్థం కోసం పార్టీలో చేరి తమ మీద అధికారం చెలాయిస్తామంటే ఊరుకోమని హెచ్చరించారు. అలాగే 10 ఏళ్లుగా పార్టీలో కష్టపడ్డ వారికి గుర్తింపు దక్కాలని తెలియజేశారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
పులివెందులలోని జంగంరెడ్డిపల్లె గ్రామంలో ఘనంగా పీర్ల పండుగ ఉత్సవాలు. రహదారి భద్రతపై అవగాహన పెంపొందించేందుకు పెద్ద ఎత్తున ర్యాలీ. రైతులకు 2 లక్షల రుణమాఫీ సంబరాలు చేసుకున్న అల్లాపురం గ్రామ రైతులు. రైతు రుణమాఫీ 2024 నిధుల విడుదల కార్యక్రమంలో పాల్గొన్న జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్. ప్రభుత్వ విధానాలే విశాఖ స్టీల్ను దెబ్బతీశాయి. సిఐటియు ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ తపన్ సేన్. షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ. పెద్దపోచమ్మ గుడి ముందు జరుగుతున్న అక్రమ నిర్మాణంపై వెంటనే చర్యలు తీసుకోండి. రాయికల్ తహసీల్దార్కు ఫిర్యాదు. నారాయణఖేడ్లో 4 లక్షల విలువ గల గుట్కా ప్యాకెట్ల స్వాధీనం. కిన్నెరసాని ప్రాజెక్టును సందర్శించేందుకు వెళ్తున్న యువకులపై విచక్షణారహితంగా కర్రలతో దాడి చేసిన ఫారెస్ట్ గార్డ్. పార్టీలో జాయిన్ చేసుకున్న రేవంత్ రెడ్డి పైన తిరగబడండి. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డిపై తిరగబడ్డ కాంగ్రెస్ శ్రేణులు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.